అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక 10వ అధ్యాయము
10వ అధ్యాయము 1వ వచనము నుండి
1వ వచనం నుండి
8వ వచనం వరకు.
8వ వచనం వరకు.
ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదియే గాని
ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయదే గాని
ఆ వస్తువుల నిజ స్వరూపము గలది కాదు.
వస్తువుల నిజ స్వరూపముది కాదు.
గనుక
కనుక
ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా
ఏటేటా ఎడతెగకుండా
అర్పించు ఒక్కటే విధమైన
అర్పించు ఒక్కటే విధమైన బలులు
బలులు వాటిని తెచ్చువారికి
వాటిని తెచ్చువారికి ఎన్నడును
ఎన్నడును సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు.
సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు.
అలాగు చేయగలిగిన ఎడల సేవించు వారొక్కసారి శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి
అలాగు చేయగలిగిన ఎడల సేవించు వారొక్కసారి శుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షికి
పాపజ్ఞప్తి
పాపజ్ఞప్తి
ఇకను ఉండదు గనుక
ఇకను ఉండదు గనుక
వాటిని అర్పించుట
వాటిని అర్పించుట
మానుదురు కదా.
మానుదురు కదా.
అయితే బలులు అర్పించుట చేత
అయితే బలులు అర్పించుట చేత ఏటేటా
ఏటేటా పాపములు జ్ఞాపకమునకు
పాపముల జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
వచ్చుచున్నవి. ఏలయనగా
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు
ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట
రక్తము పాపములను తీసివేయుట
అసాధ్యము.
అసాధ్యము.
కాబట్టి ఆయన
కాబట్టి ఆయన
ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు.
ఈలాగు చెప్పుచున్నాడు. బలియు అర్పణయు
బలియు అర్పణయు
నీవు కోరలేదు గాని
నీవు కోరలేదు గాని
నాకొక శరీరమును అమర్చితివి.
నాకు ఒక శరీరమును అమర్చితివి.
పూర్ణ హోమములను
పూర్ణ హోమములను
పాప పరిహారార్థ బలులను
పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు.
నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను
అప్పుడు నేను
గ్రంథపు చుట్టలో
గ్రంథపు చుట్టలో
నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము
నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా,
దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు
నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో
ఇదిగో నేను వచ్చియున్నానంటిని.
నేను వచ్చి ఉన్నానంటిని.
బలులు
బలులు,
అర్పణలు,
అర్పణలు,
పూర్ణ హోమములు,
పూర్ణ హోమములు,
పాప పరిహారార్థ బలులను
పాప పరిహారార్థ బలులను
నీవు కోరలేదనియు,
నువ్వు కోరలేదని,
అవి నీకిష్టమైనవి కావనియు,
అవి నీకు ఇష్టమైనవి కావని
పైన చెప్పిన తరువాత
పైన చెప్పిన తర్వాత
ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు
ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు
ఇదిగో నేను వచ్చియున్నానని చెప్పుచున్నాడు.
ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్తున్నాడు.